హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ ట్వంటీ నైన్. టీవీ చూస్తున్న ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి ఏవండి అని పిలిచింది హారిక. హా చెప్పు అన్నాడు ప్రవీణ్ టీవీ చూస్తూనే. అదే నాకు నిద్రొస్తుందండి, వెళ్ళి పడుకుందామా అంది హారిక. నువ్వు వెళ్ళవే, నేను వస్తాను అన్నాడు ప్రవీణ్. హా ఈయనకేం వచ్చింది, రమ్మంటే నువ్వు వెళ్ళు అంటున్నాడు. అక్కడ మీ చెల్లి కోసం మా తమ్ముడు వెయిటింగ్ అయ్యా నా మగడ అని మనసులో అనుకొని హారిక ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి అతడి పక్కన కూర్చొని, ఏవండి కాస్త నడుము పట్టేసింది, ఆయింట్మెంట్ రాద్దురు గాని రండి ప్లీజ్ అంది హారిక క్యూట్కే క్యూట్ పుట్టించే అంత అందంగా. భార్య బాధ అర్థం చేసుకున్న భర్తలా ప్రవీణ్ వెంటనే లైట్స్ ఇంకా టీవీ ఆఫ్ చేసి పద అని హారికని తీసుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయాడు. అదంతా తన రూమ్లో నుండి చూస్తూ ఉన్న జాను, వామ్మో మా వదిన పెద్ద ఖతర్నాక్ రా బాబోయ్, మొగుడిని ఎలా బెండ్ చేయాలో అలా చేసేసింది my cute వదిన అనుకొని ఇక హారిక మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. మళ్ళీ తను వెళ్ళాక ప్రవీణ్ లేస్తే ప్రాబ్లం అవుతుంది అని. అప్పటికే కృష్ణ పెంట్ హౌస్కి వెళ్ళి జానుకి కాల్ చేశాడు. ఓయ్ ఎంతసేపు వెయిట్ చేయాలే, త్వరగా రా అని. నువ్వొక్కడివి ఉండరా మగడా, ఇక్కడ మా ఇంట్లో వాళ్ళు ఇంకా పడుకోలేదు, వస్తున్నా ఒక పది నిమిషాలు వెయిట్ చేయి అని చెప్పి ఫోన్ కట్ చేసింది. పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు అయినా హారిక దగ్గర నుండి మెసేజ్ రాకపోవడంతో జాను విసుగ్గా తన రూమ్లో వాకింగ్ స్టార్ట్ చేసింది. ఇక్కడ హారిక నడుము నొప్పితో పాటు బాడీ పెయిన్స్ కూడా తెచ్చుకున్నాక ప్రవీణ్ని కోపంగా చూస్తూ, నేను ఆయింట్మెంట్ రాయమని చెప్పాను, మీరేం చేశారు అని అంది తన చెదిరిన చీరని సరిగ్గా కట్టుకుంటూ. అరే నేనేం చేశానే, నా చేయిని నడుము దగ్గరే ఆగలేదు అందుకే అని నవ్వుతున్నాడు. సిగ్గులేదు అని హారిక కూడా నవ్వుకుంటూ, నాకు నిద్రొస్తుంది ఇక నన్ను డిస్టర్బ్ చేయకండి అని వెళ్ళి ప్రవీణ్ మీద చేయి వేసి పడుకుంది. ప్రవీణ్ కూడా హారికని ఓసారి చూసి ఆమెను ఇంకా దగ్గరగా లాక్కొని హాయిగా నిద్రపోయాడు. అతడు గాఢ నిద్రలోకి వెళ్ళే వరకు చూసిన హారిక అప్పుడు టేబుల్ పై ఉన్న తన ఫోన్ అందుకొని జానుకి మెసేజ్ చేసింది, మీ అన్నయ్య పడుకున్నారు అని. జాను ఆ మెసేజ్ చూసిన వెంటనే పిల్లిలా ఇంటి బయటకి వచ్చి ఎవరైనా తనని చూస్తున్నారా అని వెనక్కి చూస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా కృష్ణ దగ్గరికి వెళ్ళింది. ఆయాసపడుతూ కృష్ణని హత్తుకొని అతడిని గట్టిగా చుట్టేసింది. కృష్ణ ఆమె చుట్టూ చేతులు వేసి, ఏమైందే అంతలా ఆయాసపడుతున్నావు అన్నాడు.
కొన్ని వాటర్ ఇవ్వరా? ఒక్క నిమిషం అని వాటర్ బాటిల్ జానుకి ఇచ్చాడు కృష్ణ. జాను అవి తాగి బెడ్ మీద కూర్చొని నీకేంట్రా నువ్వేమో నన్ను రమ్మని అంటావు కానీ నాకక్కడ వీలవ్వొద్దా అంది. నిన్ను కలవకుండా ఎలా వెళ్తానే నేను అని జానుని గట్టిగా హత్తుకున్నాడు కృష్ణ. జాగ్రత్తగా వెళ్ళు కన్నా, టైంకి తిను సరేనా అంది జాను. అలాగే అని జానుతో పాటు వెనక్కి వాలి ఆమె ఎదపై తల పెట్టుకొని సైలెంట్ పడుకున్నాడు కృష్ణ. జాను అతడి హెయిర్ వెనక్కి అంటూ అతడి చుట్టూ ఓ చేయి వేసింది. కన్నా బరువుగా ఉన్నావురా. నీ దొంగ మొహందానా, అందుకే కాస్త గట్టిగా తినమనేది. గాలి వస్తే కొట్టుకుపోయేలా ఉన్నావు. పైగా ఇప్పుడే నువ్వు ఇలా అంటే మన పెళ్ళయ్యాక ఎలానే అన్నాడు కృష్ణ. అప్పటి సంగతి అప్పుడు చూద్దాం గాని. ఆహా అవునా అంటూ కృష్ణ జాను మెడ వరకు చేరి ఆమె మెడ వంపులో ముద్దులు పెడుతూ ఆమె నడుముని గట్టిగా చుట్టేశాడు. అతడికి వీలుగా జాను మెడని వంచి కృష్ణ హెయిర్ని పట్టుకొని కళ్ళు గట్టిగా మూసేసి కన్నా అని తీయగా మూలిగింది జాను. హా అంటూ అతడి పెదాలతో తడి ముద్దులు అద్దుతూ నిన్ను చాలా మిస్ అవుతానే అంటూ అక్కడ పంటిగాటు పెట్టాడు. అబ్బా కన్నా అంది జాను. హా అంటూ ఆమె డ్రెస్ లోపల నుండి చేతులు పోనిచ్చి జాను నడుముని కొలుస్తూ ఆమె ఎదపై ముద్దులు పెడుతూ జానుకి మైకం తెప్పిస్తూ ఉన్నాడు. రెండు నిమిషాల తర్వాత కృష్ణ కాన్షియస్లోకి వచ్చి ఆ అంటూ తల పట్టుకొని ఏంటే ఇది, నేను ఇంత చేస్తుంటే ఆపొచ్చు కదే నన్ను, ఏ పెళ్ళికి ముందే మమ్మీ అవ్వాలి అని అంత తొందరగా ఉందేంటే నీకు అని జానుని ఒక్కటి వేశాడు. ఆ దొంగ సచ్చినోడా, నీ మామ చేసిందంతా నువ్వు చేసి లాస్ట్కి నన్నంటావేంట్రా పంది అని జాను లేచి కూర్చొని కృష్ణని కొడుతూ ఉంది. అరే నువ్వంత ముద్దు వస్తే ఎలానే నేను కంట్రోల్లో ఉండేది హా అంటూ జానుని సైడ్ నుండి హగ్ చేసుకొని ఆమె మొహమంతా ముద్దులు పెట్టుకొని మిస్ you బంగారం, రోజూ ఫోన్ చేస్తాను ఓకేనా, నేను లేను అని డల్ అవ్వకు, అర్థమైందా అన్నాడు. అలాగేలే, ఇక నేను వెళ్ళనా, మళ్ళీ ఎవరైనా లేస్తే ప్రాబ్లం అవుతుందిరా, మార్నింగ్ ఏ టైంకి వెళ్తావు అని అడిగింది జాను. కరెక్ట్ సిక్స్కి స్టార్ట్ అవుతానే. ఓకే నేను కలుస్తాలే మార్నింగ్, మరి ఇప్పుడు వెళ్తాను, ఓకేనే బాయ్ అని లాస్ట్గా ఆమెను హత్తుకొని ఆమె పెదాలు అందుకొని డీప్గా కిస్ చేసి పద కింది వరకు వస్తా అని జానుని కిందికి తీసుకువెళ్ళాడు కృష్ణ. ఇక నేను వెళ్తానులేరా అని కృష్ణకి బాయ్ చెప్పి జాను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.